హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో మీరందరు బాగుండాలని కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మార్నింగ్ వ్లాగ్ వచ్చేసి మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయిండు, పాపనేమో స్కూల్కి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత మిగతా వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకొని ప్రిపరేషన్కు స్టార్ట్ చేస్తున్నాను. ఎక్కడ ఒక్క టైం అనేది మనము ఒక్క మినిట్ కూడా వేస్ట్ చేయకుండా వ్యాలిడ్గా యూజ్ చేసుకోవాలని డిసైడ్ అయినా అంతే వాడుకుంటున్నా కూడా చాలా రోజుల నుంచి. ఎందుకంటే ఇప్పుడు వేస్ట్ చేసిన టైం అనేది నాకు జీవితంలో మళ్ళీ దొరుకుతుందో దొరకదో, ఇప్పుడు ఎంత కష్టమైనా సరే కష్టపడాలని పక్కా డిసైడ్ అయినా. అట్లా ఒకటి. ఇంకోటి ఏంటంటే ఎవరైతే మనల్ని ఏలెత్తి చూపిండ్లో, ఎవరైతే ఎన్ని రకాలుగా అన్నారో వాళ్ళందరికీ మనం సమాధానం చెప్పే రోజు వరకు ఖచ్చితంగా కష్టపడాలి. ఐదర్ ఆ యూట్యూబ్ కానీ, ఐదర్ నా జాబ్ కానీ, ఏదైనా సరే ఎక్కడైనా సరే నేను ఒకటి తీసుకున్నానంటే దాన్ని సక్సెస్ఫుల్గా రన్ అయ్యే వరకు, సక్సెస్ఫుల్ వచ్చే వరకు దాన్ని పట్టుకుంటా, ఖచ్చితంగా వదలను. ఎందుకనంటే అది చిన్నప్పటి నుంచి అది అట్లా అలవాటు అయిపోయింది. ఫస్ట్ నుంచి ఎప్పుడైతే 10th class అయిపోయిందో అప్పటి నుంచి నాకు ఇట్లా మైండ్లో ఒకటి ఫిక్స్ అయిందంటే అది చెయ్యాలి అని అంటే చేస్తా ఖచ్చితంగా, అది చదవాలి అని అంటే చదువుతా. ఎప్పుడైతే నేను 10th దాటినో, 10th తర్వాత నేను చదివింది ఒక గవర్నమెంట్ కాలేజీలో, మా దగ్గరలో ఉన్న కాలేజీలో, మండలంలో. అప్పుడు మా బ్యాచ్ తర్వాత నేను ఒక్కదాన్నే చదివినా అండి. సో నేను ఒక్కదాన్ని అని అంటే ఎట్లా అంటే మా విలేజ్ నుంచి వెళ్ళే వాళ్ళ దాంట్లో మా బ్యాచ్లో నేను ఒక్క అమ్మాయిని ఆ కాలేజీలో జాయిన్ అవ్వడము. అంటే మా విలేజ్ మొత్తంకి గవర్నమెంట్ కాలేజీలో చదివిన అమ్మాయి ఫస్ట్ అమ్మాయి అంటే నేనే. అంటే స్కూల్ కాదు, కాలేజ్, ఇంటర్మీడియట్. స్కూల్ ఎట్లాగో గవర్నమెంట్ స్కూలే, కాలేజ్ కూడా ఆ గవర్నమెంట్లో చదివిందంటే నేనే ఫస్ట్ అమ్మాయి. నాకంటే ముందు ఒక అన్నయ్య చదివిండు మా విలేజ్ నుంచి. సో ఆ తర్వాత నేను చదివిన, అది కూడా నా ఫ్రెండ్ త్రో నేను వెళ్ళడం జరిగింది. అట్లా నేను అప్పుడు వెళ్ళినప్పుడు ఎవరైనా కానీ అందరు మనతోని చదువుకున్న వాళ్ళు ప్రైవేట్ కాలేజీలలో చదివి మనం ఒక్కరమే గవర్నమెంట్ కాలేజీకి పోతే ఆ టైం ఎట్లుంటుంది అనేది మీరు ఒకసారి ఊహించుకోండి. సిచ్యువేషను మన ముందే మనతోనే అదే రోడ్డు పొంటి అందరం కలిసి నడుచుకుంటూ పోతాం. కానీ నేను వెళ్ళేది మాత్రం గవర్నమెంట్ కాలేజ్కి దగ్గరలో జస్ట్ ఒక 5-7 కిలోమీటర్స్ దూరంలో ఉన్న కాలేజ్కి, వాళ్ళు వెళ్ళేది మాత్రం ప్రైవేట్ కాలేజు. అప్పుడు వాళ్ళందరూ ఒక సింపతి, ఏదో మమ్మల్ని నన్ను ఏదో ఇట్లా గవర్నమెంట్ కాలేజీలో చదువుతుంది ఆమెకి ఏమొస్తుంది అన్నట్టుగా చూసేవాళ్ళు. కానీ నేను చదివిన గవర్నమెంట్ కాలేజీలో మాత్రం ప్రైవేట్ కాలేజీలో కూడా ఉంటారో ఉండరో కానీ లెక్చరర్స్ అంత మంచి లెక్చరర్స్ ఉండే నాకు. బాటనీకి మాత్రం బుద్ధిరెడ్డి సారు, జువాలజీకి వివేకానంద సారు, కెమిస్ట్రీకి వరుణ్ సందేశ్ సారు, ఫిజిక్స్కి చిన్నారెడ్డి సారు. ఇట్లా మాకు క్వాలిటీగా చెప్పే వాళ్ళే ఉన్నారు కానీ అన్క్వాలిటీగా అప్పుడు లేరు. అప్పుడు మాకు జువాలజీకి పార్ట్ టైం లెక్చరరే సార్, కానీ చాలా బాగా చెప్పేవారు.
ఇంకా జువాలజీ కన్నా ఎక్కువ మాకు మంచిగా చెప్పిందంటే బుద్ధిరెడ్డి సారు నిజామాబాద్ నుంచి వస్తుండే. సార్ చెప్తే మాత్రం క్లాస్ బయట వరకు, గ్రౌండ్ వరకు అంత లౌడ్గా ఎవ్వరు నిద్రపోకుండా చెప్పేవారు. అట్లా మేము ఇంటర్మీడియట్ అంత మంచి గవర్నమెంట్ పేరుకు గవర్నమెంట్ కాలేజ్ కానీ మంచి లెక్చరర్స్ ఉండే, అంత మంచి చదువుకున్నా. అంటే ఎవరైతే మనల్ని చిన్న చూపు చూసి, ఎవరైతే మనల్ని తక్కువ చేసి మాట్లాడతారో వాళ్ళకు మనం ఏంటనేది చూపించుకోవాలనేది నా తపన. అప్పుడు నేను నాకు ఆ కాలేజీలో చదివినప్పుడు నేను ఎంత ఫీల్ అయినో, తర్వాత నేను ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కుకుంటూ వచ్చిన కదా. తర్వాత డిగ్రీ కాలేజ్కి వెళ్ళిన, తర్వాత ఎంఎస్సి వరకు వెళ్ళిన. సో నా బ్యాచ్ నుంచి నేను ఎంఎస్సి వరకు మా విలేజ్ నుంచి నేను వెళ్ళడమే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అంటే ఒక గర్ల్గా నేను వెళ్ళిన, సో గర్ల్గా నేను వెళ్ళి చదివిన కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నా తర్వాత ఎవ్వరు లేరు కూడా. ఎందుకనంటే ఎప్పుడు ఎవరికి టైం అనేది ఎట్లా వస్తుందో మనం ఎవరికి చెప్పలేము. కానీ వాళ్ళు చూసే విధానం ఉంటుంది చూడు, ఆ టైంలో మనం పడే మనోవేదన అది అంతా ఇంత ఉండదు. కానీ అది వాళ్ళకి అర్థం కాదు. ఒక్కొక్క వ్యక్తి మనల్ని ఒక రకంగా మాట్లాడతారు, కానీ అది అనుభవించే వాళ్ళకే ఆ బాధ అనేది తెలుస్తుంది. ఆ పడ్డ వాళ్ళకి ఆ టైంలో ఎట్లుంటుంది అనేది. కానీ అది ఇంకా ఎంత చెప్పినా వేస్ట్. సో అదే నేను చెప్పేది ఇప్పుడు కూడా అంతే. మనం ప్రిపరేషన్ అవుతున్న టైంలో నీకు వస్తుందా రాదా అని ఎవరైతే మనల్ని చిన్న చూపు చూస్తున్నారో, ఇవి నువ్వేం సాధించగలుగుతావు, నువ్వేం చేయగలుగుతావు, చదువుకున్నావు, ఇంట్లోనే ఉంటున్నావు, ఇట్లాంటి మాటలు ఉంటాయి. ఇవన్నిటిని పక్కన పెట్టండి. వీటన్నిటిని పక్కన పెడితే మన లైఫ్లో మనకంటూ ఒక మంచి టైం అనేది వచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ టైం కోసమే మనం వెయిట్ చేయాలి. కానీ వీళ్ళందరూ అన్నారు కదా అని చెప్పేసి బాధపడి మన మైండ్ని డిస్ట్రాక్ట్ చేసుకున్నామనుకో, లైఫ్లో ఇట్లాంటి టైం అనేది మనకు దొరకదు. మనకు ఇప్పుడు ఎన్ని విధాలుగా మనల్ని గుచ్చినట్టు మాట్లాడుతున్నారో వాటన్నిటికీ తిరిగి చెప్పాలా, అట్లా మనం తయారు కావాలి. కానీ మనమే ముందే నెగిటివ్గా భయపడి బాధపడి వెనుకడుగేస్తే రేపటి రోజు మన పిల్లలను కూడా మనం స్ట్రాంగ్గా తయారు చేయలేం. ఒక హౌస్ వైఫ్గా నేను చెప్తున్నాను, మనము స్ట్రాంగ్గా ఉండి అన్నిటికీ తట్టుకొని మన పిల్లలను కూడా ప్రతిదానికి తట్టుకునే విధంగా స్ట్రాంగ్గా రెడీ చేయాలి మనము. అట్లా అయితేనే మన లైఫ్లో మనము సక్సెస్ అవుతాము, మన పిల్లలను కూడా సక్సెస్ లైఫ్ని లీడ్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్తాం. నేనైతే ఈ ప్రజెంట్ ఉన్నదాన్నైతే నా లైఫ్లో ఎప్పుడు సక్సెస్ వస్తుందా అని, ఆ సక్సెస్ ఏ మినిట్లో వస్తుందా అని ఎదురు చూసుకుంటూ ముందుకెళ్తున్నా. అదే విధానాన్ని మన పిల్లలు ఇబ్బంది పడొద్దు, వాళ్ళకు చిన్న లైఫ్ నుంచే మంచిగా అన్ని విధాలుగా అలవాటు చేయాలా. కష్టం ఏంది, సుఖం ఏంది, మంచి ఏంది, రేపటి రోజు బాధ వచ్చినా తట్టుకోవాలా, ఆనందం వచ్చినా సంతోషపడాలా అనే వాటిని కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటూ పోతే వాళ్ళకు కూడా మనలాంటి మనస్తత్వము, మనలాంటి పద్ధతులే వస్తాయి. మనం ఎలా పెంచుకుంటే అలా ఉంటుంది. అంతేగాని వేరే వాళ్ళ పిల్లలు, మన బంధువుల పిల్లలు, వాళ్ళ పిల్లలకు అన్నీ ఉన్నాయి, వాళ్ళకి ఆ డ్రెస్సులు వేసిళ్ళు, వీళ్ళకి ఈ డ్రెస్సులు వేసిళ్ళు, వాళ్ళకి గోల్డ్ ఉంది, మనకు గోల్డ్ లేదు, అవన్నీ పక్కన పెట్టుకోండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు కావాల్సింది మన గోల్ ఒకటి, మన లైఫ్ సెట్ చేసుకోవడం ఒకటి. ఆ సెట్ అయిన తర్వాత మన లైఫ్ సెట్ అయితే తిరిగి చూడాల్సిన అవసరం ఎవ్వరికి ఉండదు. ఒకరు మనల్ని అన్నా కూడా అప్పుడు మనం తలెత్తి వాళ్ళకి సమాధానం చెప్పే స్టేజ్కి వస్తామని నా నమ్మకము. ఖచ్చితంగా మీరు కూడా ఎవరైనా సరే ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి నేను చెప్పేది ఇదే, మనల్ని అన్నారు కదా, ఎవరైతే మనల్ని కించపరుస్తుందో, ఎవరైతే మనల్ని చులకనగా చూస్తుందో వాళ్ళందరికీ తిరిగి సమాధానం చెప్పే వరకు కష్టపడండి, ఏం కాదు. మార్నింగ్ లేవండి, లేచి చదవండి. మార్నింగ్ లేవడానికి బద్ధకం అవుతుంది, అరే మాకు మెలకు వస్తలేదు, లేచి చదివితే ఇన్ని అవర్స్లో నిద్ర సరిపోతుందా అంటే సరిపోతుంది. అసలు మనకు ఒక గోల్ మన కళ్ళ ముందర ఉన్నప్పుడు పడుకున్నా కూడా మైండ్లో అవే తిరుగుతూ ఉంటాయి ఖచ్చితంగా. నాకైతే నిజం చెప్తున్నా, నేను పడుకున్నా కూడా మైండ్ మొత్తం వర్క్ చేస్తూనే ఉంటుంది. నిద్రలో కూడా ఏం చేస్తున్నా, ఎట్లా చేస్తున్నా, ఇంకేం చేయాలా, ఇంకేం ఎట్లా ముందుకెళ్ళాలా, ఏ విధంగా చేయాలా అనేది నేను ఆలోచిస్తూ ఉంటా. కానీ అస్సలు నెగిటివ్ అనేది రానిచ్చుకోవడం. దగ్గర దగ్గర నేను ఒక 2 ఇయర్స్ నుంచి నేను మొత్తం పాజిటివ్లోకి వెళ్ళిన తర్వాత అప్పటి నుంచి నేను అదే ఫాలో అవుతున్నా, హ్యాపీగా ఉండగలుగుతున్నా. ప్రజెంట్ నేను ఎవ్వరి గురించి పట్టించుకోవట్లేదు, పేరెంట్స్ని, మా అందరినీ, చుట్టుపక్కల రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని, ఎవరి గురించి పట్టించుకో. నేనేంది, నా స్టడీ ఏంది, నేను ఎట్లా ముందుకు వెళ్తున్నా. ఎందుకంటే నేను ఒక పార్ట్ టైం జాబ్గా యూట్యూబ్ని ఎంచుకున్నా. ఈ యూట్యూబ్ చేసుకుంటూ ప్లస్ నేను ప్రిపేర్ అవ్వుకుంటూ ఫ్యామిలీని లీడ్ చేస్తున్నా. ఈ వీటన్నిటికీ నాకు క్వాలిటీ ఇప్పుడు ఏంటి అంటే టైం. ఈ టైం మేనేజ్మెంట్ అనేది నాకు మస్ట్ అండ్ should అయింది. ఈ టైం అనేది నేను ఇప్పుడు ఒక 1 అవర్ 2 అవర్స్ నేను వేస్ట్ చేసిన అనుకో, నా లైఫ్లో నాకు మళ్ళీ తిరిగి నేను పొందలేను, నేను అనుకున్నది నేను సాధించలేను. ఎవరైతే నన్ను అన్నారో మళ్ళీ వాళ్ళకి అదే అలసిచ్చిందని అవుతా. అందుకే అట్లా అన్న వారికి మనం ఛాన్స్ ఇవ్వకుండా మనం కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ అనేది చూస్తాం. ఇప్పుడు మనకు టైం ఉంది, టైం లేదు మన ఏజ్ అయిపోయింది అని అంటే బాధపడాలి. ఏజ్ ఉంది కాబట్టి కష్టపడితే ప్రాబ్లం లేదు కదా. సో కష్టపడండి, ఏం కాదు. మార్నింగ్ లేవండి, నైట్ అన్నా కూర్చోండి. మీకు ఎప్పుడు క్వాలిటీగా టైం అనేది క్వాలిటీగా దొరుకుతుందో అప్పుడు ఆ టైంని యూజ్ చేసుకోండి, ఓకేనా? ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching to everyone. Please subscribe to my channel.